హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అండ్ క్విక్గా అయిపోయే పొటాటో ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తున్నాను. ఈ ఫ్రై చేసుకోవటానికి తాలింపు కానీ ఎటువంటి మసాలాలు కానీ అసలు అవసరం లేదండి. జస్ట్ 10 to 15 మినిట్స్లోనే ఈ ఫ్రైని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పొటాటోస్ని తీసుకొని వాటిపైన పీల్ తీసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్లో వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పొటాటో పీసెస్, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి 10 నుంచి 15 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా దంచుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై ఫ్లేవర్ మొత్తం ఈ కరివేపాకు వెల్లుల్లితోనే వస్తుందండి. సో వీటిని ఎంత యాడ్ చేసుకుంటే మన ఫ్రై అంత టేస్టీగా ఉంటుంది. ఇలా 10 మినిట్స్కి పొటాటో సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం లేదా మీ టేస్ట్కి తగినంత, అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని జస్ట్ 1 మినిట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, మన tasty tasty potato fry is ready. ఈ ఫ్రై రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పప్పు, రసం, సాంబార్లోకి సైడ్డిష్గా కూడా ఈ ఫ్రై సూపర్గా ఉంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఈ పొటాటో ఫ్రై ఒకసారి ట్రై చేసి మీకు ఈ టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి. Thank you. Please subscribe my channel.